హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our news and A to Z channel. మరో ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. అది చూసే ముందు మీరు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మంచి మంచి అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొంది మీరు చూసే అవకాశం కలుగుతుంది. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్గా పెట్టుకోండి. ఓకే, ఇక వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా ఫోర్ డే వర్క్ వీక్ అనే ప్రతిపాదన అయితే తీసుకొచ్చింది. దీనికి సంబంధించి ఇక వారానికి నాలుగు రోజులే పని, ఇక ఉద్యోగాల సంతోషం అయితే అంత ఇంత కాదు. దీనికి సంబంధించిన సమాచారం అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇకపై వారానికి నాలుగు రోజులే పని, ఐదు రోజులు పని చేయాలని కోరితే అనేక మంది ఉద్యోగులు రాజీనామా కూడా చేస్తున్నారు. అయితే ఈ విధానం ఎక్కడ అమలు చేస్తున్నారు, వెంటనే విషయాలైతే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మీరు కార్పొరేట్ పని కంపెనీలో పనిచేస్తున్నారా? అయితే వారానికి ఐదు రోజులు పని చేయాల్సిన పని లేదు. ఎందుకంటే ఇప్పుడు వారంలో నాలుగు రోజులు పని దినాల నిర్ణయానికి ఫోర్ డే వర్క్ వీక్ ఆమోదం తెలిపారు. దీనికి సంబంధించి తాజాగా యునైటెడ్ కింగ్డమ్ యూకేలో దీనినైతే అమలు చేస్తున్నారు. రెండు వందల కంటే ఎక్కువ కంపెనీలు తమ ఉద్యోగుల కోసం నాలుగు రోజుల పనివారాన్ని అంగీకరించాయి. ఈ సంస్థలు సమిష్టిగా ఐదు వేల మందికి పైగా ఉద్యోగులను నియమించుకున్నాయి. వీటిలో ఎక్కువ భాగం చారిటీ, మార్కెటింగ్, టెక్నాలజీ వంటి రంగాలకు చెందినవి. ఫోర్ డే వీక్ ఫౌండేషన్ ద్వారా ప్రచారం చేస్తున్న ఈ నిర్ణయానికి ఇప్పుడు సానుకూలంగా నిర్ణయం అనేది వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే పలు కంపెనీల్లో ఇది ఉద్యోగులు, యాజమానులు ఇద్దరికీ ఉపయోగకరమైనదని అనేక బ్రిటిష్ కంపెనీలు ఇప్పటికే ఈ విధానాన్ని అయితే విజయవంతంగా అనుసరిస్తున్నాయి. ప్రారంభంలో మార్కెటింగ్ ప్రకటనలు, ప్రజా సంబంధాలు వంటి రంగాల్లో దాదాపుగా ముప్పై కంపెనీలు ఈ మార్పునైతే ఆమోదించాయి. ఆ తర్వాత చారిటీ, ఎన్జిఓ, సామాజిక రక్ష సంరక్షణ రంగాల నుంచి ఇరవై తొమ్మిది సంస్థలు, టెక్నాలజీ, ఐటీ, సాఫ్ట్వేర్ రంగాలలో ఇరవై నాలుగు సంస్థలు ఈ మార్పుకు ఆమోదించాయి. ఈ పద్ధతి ద్వారా ఉత్పాదకతను పెంచడానికి, ప్రతిభను ఆకర్షించడానికి సరిగ్గా ఉపయోగపడతాయని అయితే మద్దతుదారులు అభిప్రాయపడుతున్నారు. ఇక రమ్మంటే కనుక రాజీనామా అయితే చేయబోతున్నారు. లండన్ నగరంలోని వ్యాపారులు ఈ ట్రెండును ముందుగా స్వీకరించారు. రాజధానిలోని యాభై తొమ్మిది సంస్థలు ఇప్పటికే నాలుగు రోజుల పనివారం విధానాన్ని అనుసరిస్తున్నాయి. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి తర్వాత పనితీరు పట్ల ఉన్న సాంస్కృతిక మార్పుల ప్రభావంతో ఈ నిర్ణయానికి మరింత ఆదరణ అయితే పొందింది. కొన్ని సంస్థలు, ప్రాముఖ్యంగా జేపీ మోర్గాన్, అమెజాన్ వంటి కంపెనీలు వారానికి ఐదు రోజులు కార్యక్రమ కార్యాలయంలో హాజరు కావాలని కోరుతున్నా చాలామంది ఉద్యోగులు రిమోట్ పనిని ఆశిస్తున్నారు. ఈ సందర్భంలో స్టార్లింగ్ బ్యాంక్ సీఈఓ సిబ్బందిని తరచుగా కార్యాలయానికి రావాలని చెప్పినప్పుడు కొంతమంది ఉద్యోగులు నిరసనగా రాజీనామా చేసిన ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. ఇక ఉద్యోగుల సంతోషం చూసినట్లయితే ఈ క్రమంలో నాలుగు రోజుల పనివారాన్ని క్రమంగా అంగీకరించడాన్ని ఐదు రోజుల పనివేళలు ప్రస్తుతం పాతకాలపు జ్ఞాపకమని పలువురు వాదిస్తున్నారు. ఫోర్ డే వీక్ ఫౌండేషన్ ప్రచార డైరెక్టర్ జో రైల్ ఐదు రోజుల పనివేళలను గతకాలం నుంచి మిగిలిన అవశేషం అని పేర్కొన్నారు. తొమ్మిది నుంచి ఐదు ఐదు రోజుల పనివారం వంద సంవత్సరాల క్రితం మొదలైందన్నారు. కానీ ఇప్పుడు అది కాలం చెల్లిన విధానమని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ విధానంలో మార్పు కావాలని ఆయన చెప్పారు. ఆయన అభిప్రాయం ప్రకారం నాలుగు రోజుల పనివారంలో ఉద్యోగులకు ఆనందంగా దొరికే సమయం వారి జీవితాలను సంతృప్తికరంగా, ఆనందంగా గడపడానికి తోడ్పడుతుందన్నారు. ఈ నిర్ణయం పట్ల అక్కడి ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఎవరైతే ఇప్పుడు వారానికి ఐదు రోజులు పనిచేస్తున్న వారు ఉన్నారో దానికి సంబంధించి ఈ విషయాన్ని వారికి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే మెయిన్ ముఖ్యంగా మనకి ఈ రోజు వచ్చిన మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొంది మీరు చూసే అవకాశం కలుగుతుంది. Okay, thank you for watching.